ఈతరం ఇల్లాలు పార్ట్ -1 రచన మీనా కుమారి గారు. మన ఛానల్లో స్టోరీస్ చాలా బాగుంటాయి, మానవత్వ విలువలు కలిగి ఉంటాయి. ఖచ్చితంగా ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఒక్కసారి చూసారంటే అసలు వదలలేరు. స్టోరీలోకి వెళ్ళిపోదాం. సూర్యోదయం సమయాన సుప్రభాతంతో అగరవత్తుల సువాసన పరిమళాలతో ప్రభాకర్ గారు ప్రశాంతి గార్ల ఇల్లు కలకలలాడుతుంటుంది. ముగ్గురు కొడుకులు, కోడళ్ళు, మనవరాలు, మనవళ్లతో ఇల్లు సందడిగా ఉంటుంది. పెద్ద కొడుకు ఉత్తేజ్, కోడలు సుమ. అమ్మా సుమ అంటూ పిలిచారు ప్రశాంతి గారు. వస్తున్నా అత్తయ్య, శుక్రవారం కదా, ఆయన పాదాలకు నమస్కరించుకుంటున్నా అని చెప్పింది సుమ. ప్రశాంతి గారు భర్తతో, మన సుమ కలవారి ఇంటి పిల్ల అయినా ఎంతో వద్దికో అని భర్తకు చెప్పి మురిసిపోయింది. ఈ రోజైనా నేను అడిగిన పర్ఫ్యూమ్ తెస్తారా లేదా అంటూ ఉత్తేజ్ భుజం మీద గట్టిగా గిల్లింది సుమ. అబ్బా అన్నాడు ఉత్తేజ్. మర్చిపోతారు అని మరీ ఏమీ లేదండి అంటూ వస్తున్న అత్తయ్య బయటకు వయ్యారంగా వెళ్ళింది సుమ. రెండో కొడుకు అనంత్, కోడలు ఉమ. ఒరే అనంత్ అని పిలిచారు ప్రభాకర్ గారు. వస్తున్న నాన్నగారు అంటూ వెళ్ళబోతున్న భర్తను వెనక నుండి గట్టిగా పట్టుకుంది ఉమ. అబ్బా వదలవే, నాన్న పిలుస్తున్నారు అన్నాడు అనంత్. ఉదయాన్నే కారణం లేకుండా నన్ను తిడతారా, మీ నాన్న చేతిలో ఇవాళ మీకు అంటూ అనంత్ నడుముని గట్టిగా పట్టుకొనుంది సుమ. ఇంతలో బాబు ఏడుపుకి లంకించుకున్నాడు. అమ్మో ఏం పట్టేనిది, వదులు బాబుగాడు కూడా ఏడుస్తున్నాడు, నాన్నగారు పిలుస్తున్నారు అంటుంటే నవ్వుతూ వదిలేసింది ఉమ. ఆనంద్ తండ్రి దగ్గరకు వెళ్ళాడు. ఒరేయ్ ఎన్నిసార్లు పిలవాలి నిన్ను, మందులు తెమ్మన్నాను తెచ్చావా అన్నారు ప్రభాకర్ గారు. ఆ ఈరోజు తెస్తానన్నగారు అన్నాడు అనంత్. అబ్బా నీ మతి మరుపుతో చస్తున్నాంరా అంటూ కోప్పడ్డారు ప్రభాకర్ గారు. ఇంతలో ఉమ, మామయ్య గారు మీకు ఇష్టమని పాయసం చేశానండి అంటూ తీసుకుని వచ్చింది. కోడల్ని తెగ మెచ్చుకుంటూ తీసుకున్నారు ప్రభాకర్ గారు పాయసం. ఇక మూడో కొడుకు సుధీర్, కోడలు ఉష. ఆ అంటూ ఏడుస్తున్న భార్యను చూసి, ఒసై ఆపవే, నిన్ను నేను కొట్టాననుకుంటారు వినేవాళ్ళు, ఇదెక్కడి పెళ్ళాంరా బాబు, నాకు మొట్టికాయ వేసి అదే ఏడుస్తుంది అంటూ సుధీర్ ముఖముఖలా పెట్టాడు. ఇంతలో ఆ రాగం ప్రశాంతి గారి చెవిన పడింది. అయ్యో ఏమైంది ఉషా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది ప్రశాంతి గారు. చిన్న పొరపాటికి చెంప పగల కొట్టారత్తయ్య మీ అబ్బాయి అంటూ ఏడవసాగింది ఉష. సుధీర్ నీకు మతుందా, ఏంటి నీ ప్రవర్తన అంటూ కోప్పడ్డారు ప్రభాకర్ గారు. ప్రశాంతి గారు కూడా చివాట్లు పెట్టింది సుధీర్ని. ప్రశాంతి గారిది అసలే జాలిగుండె, చిన్నదానికి కూడా కంటతడి పెట్టుకుంటుంది. అసలేం జరిగింది ఉష అన్నది సుమ.
ఏం లేదక్కా, నేను తులసికోటకు పూజ చేస్తున్నా, బ్రష్ కావాలని పిలిచారట, నాకు వినిపించలేదు, అమ్మవారి మంత్రాలు చదువుతున్నా కదా అంటూ కళ్ళు తుడుచుకుంది ఉష. ప్రశాంతి గారు కూడా కన్నీళ్లు చీర కొంగుతో తుడుచుకుంటూ నా కోడళ్ళు ఉత్తమురాళ్ళు అనుకుంటూ హాల్లోకి నడిచింది. ఉత్తమురాళ్ళే కాదే ఉత్తరాళ్ళు అంటూ గొనుక్కుంటున్నాడు సుధీర్. ఉత్తేజ్, అనంత్, సుధీర్ వారి వారి విధులకు వెళ్ళిపోయారు. ఆకుకూరలు చేసుకుంటూ కూర్చున్నారు ప్రశాంతి గారు. సుమ వంట చేయడం మొదలుపెట్టింది. ఉమా, ఉష అంట్లు బట్టల పని చేస్తున్నారు పెరట్లో. ఆకుకూర ఇంకా అవలేదు సుమా, అప్పుడే వంట మొదలు పెట్టేశావా అన్నది ప్రశాంతి గారు. అత్తగారు ఆకుకూర ప్రశాంతంగా ఒలిచేసరికి పుణ్యకాలం కాస్త తెల్లారుతుంది అని మనసులో అనుకొని, అవి రేపు వండవచ్చులే అత్తయ్య, ఈ రోజుకి వేరే వంట చేస్తున్నాను అన్నది సుమ. ప్రభాకర్ గారు రిటైర్ అయ్యాక కాసేపు అలా బయటకు వెళ్ళి స్నేహితుడితో కాసేపు అలా మాట్లాడుకొని వస్తున్నారు. సుమ పిల్లలిద్దరిని ప్రణతి, రవితేజలను స్కూళ్ళకు పంపించేసింది. ఉమా కొడుకు చైతు నిద్రపోతున్నాడు. ప్రశాంతి గారి కోడళ్ళు చిలిపి వాళ్ళే కానీ మంచి వాళ్ళే. ఆ విషయం మనకు అర్థం అవ్వాలి అంటే 7 ఏళ్ళు వెనక్కి వెళ్ళాలి. సుమ కొత్తగా కాపురానికి వచ్చింది. అత్తగారు మామగారు వల్ల ఏ ఇబ్బందులు లేవు. కానీ ఉత్తేజ్ వాళ్ళ నానమ్మ వరాలమ్మ గయ్యాలి అనే చెప్పాలి. కోడలు ప్రశాంతిని తిప్పలు పెట్టినన్నాళ్ళు పెట్టింది. 90 ఏళ్ళొచ్చిన కట్టెలాగా భలే గట్టి మనిషి. సుమ నడుస్తున్న గుమ్మానికి కాళ్ళు తగిలించకు అంటూ అరిచేది. భయం వేసేది సుమాకు. ఆ ఇంట్లో వరాలమ్మ మాట ఒక్కటే వినిపించేది. ప్రశాంతి గారు పాపం కిమ్మనకుండా ఉండేవారు. ఉత్తేజ్ని దగ్గర కూర్చోబెట్టుకొని పేడ తట్టని పెళ్ళాన్ని వారానికొకసారైనా దులపాలిరా అని చెప్పేది వరాలమ్మ. అమ్మో భలే ఆడించేవాడు ఉత్తేజ్ నానమ్మ మాటలు విని సుమను. వరాలమ్మ తిట్లకి సుమ చేతిలో వస్తువులు భయంతో జారిపోయేవి. పైగా వస్తువులు పడిపోయాయని మళ్ళీ తిట్టేది వరాలమ్మ. అలా వేపుకు తినేది. అయ్యో నా చెల్లెలు మనవరాలైతే ఉత్తేజ్కి సరైన జోడి అంటూ నసుగుతూ ఉండేది వరాలమ్మ. ప్రశాంతి గారు మాట్లాడుతూ, సుమా పెద్ద వయసు కదమ్మా, అలాగే ఉంటారు, పట్టించుకోకమ్మా అని చెప్పి తన కళ్ళు తుడుచుకునేవారు ప్రశాంతి గారు. ప్రభాకర్ గారు, ఎందుకమ్మా పొద్దస్తమానం ఏదో ఒకటి గట్టిగా మాట్లాడకు, నీ ఆరోగ్యం బాగోదు, కాసేపు పడుకోవచ్చుగా అనేవారు తల్లిని. చిన్న పొరపాటైతే చాలు ఉత్తేజ్ అలిగేవాడు, మాట్లాడేవాడు కాదు, పట్టించుకునేవాడు కాదు. సుమను ఏమిట్రా నీ ప్రవర్తన అని ప్రశాంతి గారు కేకలేస్తే, ఏంటి నువ్వు మాట్లాడేది, వాడు మగాడు, నీ తిక్క మాటలాపు, పక్కకెళ్ళు అని కేకలేసేది కోడల్ని వరాలమ్మ. అంతే, ప్రశాంతి గారికి దుఃఖం ఆగేది కాదు. అత్తగారిని చూసినా సుమకు దుఃఖం ఆగేది కాదు. ఊ అంటే చాలు ఏడుపులు, పాడు సంత అంటూ విసుక్కునేది వరాలమ్మ ప్రశాంతి గారి వైపు చూస్తూ. ప్రణతి కూడా పుట్టింది, కొద్దిగా ఏడ్చిన పిల్లల్ని చూసుకోవడం నేర్పలేదా నీ అమ్మ అంటూ అరిచేది సుమను వరాలమ్మ. సుమకు ఏం చేయాలో తెలియక వసారాలో బిడ్డను నిద్రపుచ్చేది. అలా జరుగుతున్న రోజుల్లో అనంత్కి పెళ్ళయింది. ఉమా కాపురానికి వచ్చింది. కొత్తదనం పోయాక ఉమా ఒకరోజు నిద్ర లేవడం ఆలస్యమయ్యింది. ఏమ్మా ఉమా, ఆరోగ్యం బాగోలేదా అంటూ అడిగారు ప్రశాంతి గారు. హా, తలనొప్పిగా ఉందత్తయ్యా అని చెప్పింది ఉమా. ఇదేం చోద్యమే, దానికి భయం చెప్పాల్సింది పోయి అంటూ ప్రశాంతి గారి వైపు చిరాకుగా చూసి పట్నం నుండి దిగింది రాణి అంటూ ఉమా వైపు చూస్తూ వెటకారంగా అన్నది వరాలమ్మ. మరే నువ్వు అమెరికా దొరసానివి అని నిన్ను చూడ్డానికి పట్నం నుండి దిగి వచ్చా అమ్మమ్మ అన్నది ఉమా గడుసుగా. ఒక చూపు చూసి ఆపేసింది వరాలమ్మ. ఉమా చిన్ననాటి నుండి గడుసరిదే. ఆ పని కుదరక ఇబ్బంది పడుతుంటే ఉమాకు నేర్పేది దగ్గర ఉండి ప్రశాంతి గారు. భలే దాన్ని తీసుకొచ్చారు, అదే నా చెల్లెలి మనవరాలైతే ఈ గోల ఉండకపోను అంటూ నసిగింది వరాలమ్మ. మరి అక్కడికే వెళ్ళి ఉండక ఇక్కడెందుకు మీకు ఏం పని అమ్మమ్మ అన్నది ఉమా. ఆ మాట విన్న ప్రశాంతి గారి గుండె జారిపోయింది. తప్పమ్మా, అలా అనకూడదు పెద్దవాళ్ళను అని చెప్పింది ప్రశాంతి గారు ఉమకు. ఆహా, అనమని చెప్పి ఏం వేషాలు వేస్తావే అంటూ ప్రశాంతి గారి మీద రంకెలు వేసింది వరాలమ్మ. అప్పుడే ప్రభాకర్ గారు రావడంతో అంతా సద్దుమణిగింది. మరొక రోజు అనంత్ గదిలో గాలి చాలక హాల్లో పడుకున్నాడు చాప వేసుకొని. కొత్త ఉమ గోల పడలేక తిక్క కుదరాలి అని మొగాడిలా బిల్డప్ ఇవ్వాలని అలా వచ్చాడు. ఆ సమయంలో ఎవరి గదుల్లో వారు పడుకొనున్నారు. హాల్లో వరాలమ్మ పడుకొనుంది. ఒళ్ళు మండిపోయింది ఉమకు. అంతే, బయటకొచ్చి భర్తను లోనికి రండి అని అడిగింది. లేదు, నువ్వెళ్ళు, నానమ్మ వింటుందని చిన్నగా చెప్పాడు అనంత్. ఇంతకీ వరాలమ్మ నిద్రపోలేదు, నిద్ర నటిస్తోంది. ఆ వయసులో నిద్రపోవాలంటే ఒక కలే కదా. మరి ఈసారి ఉమా గొంతు పెంచి వస్తారా రారా అని అడిగింది. రానే, వెళ్ళు, మా నానమ్మ లెగుస్తుంది తెలుసుగా ఆమె సంగతి అన్నాడు కాస్త గర్వంగా. అనంత్ ఒక రకంగా నవ్వుతూ వెటకారంగా అయితే సరే అని లోపలికి వెళ్ళి దిండు దుప్పటి తెచ్చుకొని అనంత్ పక్కనే చేరింది ఉమా. వరాలమ్మకి ప్రాణం ఉడికిపోతోంది. కానీ ఉమా నోటికి దడిచి గమ్మున ఉంది. నానమ్మ అంటే కూడా దీనికి భయం లేదు అని అనంత్ నసుగుతూ ఉంటే భర్త వెంటే భార్య అడవికైనా హాల్లోకైనా అంటున్న ఉమా మాటలకు గొనుక్కుంటూ గదిలోకెళ్ళిపోయాడు అనంత్. నవ్వుతూ భర్తను అనుసరించింది ఉమా. అది మొదలు ఆ ట్రిక్ ఎప్పుడూ ప్లే చేయలేదు అనంత్. ఒకరోజు సుమ చాలా డల్గా కనిపించింది. ఎందుకక్కా అలా ఉన్నావు అన్నది ఉమా. ఏం లేదు మా అన్నది దీనంగా ముఖం పెట్టి సుమ. చెప్పక్క, నీ మెతకతనం సరిపోదు ఈ రోజుల్లో, మన తప్పు లేకుంటే ఊరుకోకూడదు తెలుసా అని కొన్ని గీతోపదేశాలు చేసింది సుమకు ఉమ. అప్పుడు సుమ మాట్లాడుతూ మీ బావగారు అన్నం తినలేదు, అలిగారు నా మీద అంటూ దీనంగా చెప్పింది. అలిగితే ఎప్పుడు అన్నం తినరా అన్నది ఉమ. తింటారు బ్రతిమాలగా బ్రతిమాలగా అంటున్న సుమను చాలే ఆపక్క, నువ్వేం చేశావు అసలు అన్నది ఉమా. నేనేం చేయలేదు ఉమా, ఆయన ఆఫీస్ ఫైలు ఎక్కడో పెట్టారు, మరి కనిపించలేదు. అది కనుక కనపడకపోతే తప్పు నాది అంటారు, అంతే జరిగింది అన్నది సుమ. ఈరోజు వేరేలాగా చెయ్యి, అన్నం పెట్టు బావగారికి, తినకపోతే నువ్వు తినేసై వెంటనే అన్నది ఉమ. అమ్మో, గోంగూర పప్పు ఊరమిరపకాయలు అంటే ఆయనకు చాలా ఇష్టం. అందులో అత్తయ్య గారు చేసిన గోంగూర పప్పు. అసలే మామయ్య గారి ఫ్రెండ్ భోజనం చేసి వెళ్ళారు కదా, కూర కూడా ఎక్కువ లేదే అన్నది సుమ. అబ్బా మంచి పని, అదే మనకు కావాల్సింది, ఖచ్చితంగా నువ్వు తినేసై అన్నది ఉమ. అంతేనంటావా అన్నది సుమ. అంతే అంతే అన్నది ఉమ. ఇంతలో మళ్ళీ పువ్వులు మాల కట్టి కోడలిద్దరికీ చెరిసగం చేసి వారి జడలలో తురిమింది ప్రశాంతి గారు. ఆ దృశ్యం చూసిన వరాలమ్మ గొనుగుతూ ఉంది. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. సుమ అన్నం తీసుకెళ్ళి అమ్మమ్మ భోజనం తెచ్చానని లేపుతుంటే నిద్రపోయినట్లు నటిస్తుంది వరాలమ్మ. ఉమా వచ్చి, అక్క అమ్మమ్మ పడుకుందిలే, ఆకలి లేదనుకుంటా, పైగా పెద్ద వయసులో రాత్రులు మానితే మంచిదేగా అన్నది ఉమ. చటుక్కున లేచి కూర్చుంది వరాలమ్మ. ఉమా రాకముందు తనని ఎలా ఆడించేది, ఆమెకు భోజనం పెట్టడానికి 2-3 సార్లు తిరిగేది. తినడం మాత్రం తింటుంది, కానీ రోజు బతిమాలించుకుంటూ అల్లాడించేది. ఆనంద్ జిలేబీ తెచ్చి వరాలమ్మకి ఇవ్వబోయాడు. ఉమా వచ్చి, మీరు భలేవారే, ఇంత జిలేబీ అమ్మమ్మ లేచి అందరికీ పెట్టగలదా, అత్తయ్య గారికి ఇవ్వండి అందరికీ పెడతారు అని అంటే ఆ ప్యాకెట్ తల్లికిచ్చాడు ఆనంద్. సుమకు అమ్మయ్య అనిపించింది. లేకుంటే వరాలమ్మ చేతులతో అవన్నీ పిసికి పిసికి తిని మిగిలిన వారందరికీ పెట్టమనిచ్చేది. ఉత్తేజ్కి భోజనం పెట్టింది సుమ. నాకొద్దు తినేసి అన్నాడు కోపంగా ఉత్తేజ్. ఎందుకండి మీ కోపం, మీరు పెట్టిన వస్తువు కనపడకపోతే తప్పు నాదా అన్నది సుమ. ప్లీజ్ అండి తినండి అన్నది సుమ. నాకొద్దు అన్నాడు ఉత్తేజ్. సుమకు ఓర్పు నశించింది. తెచ్చిన అన్నం శుభ్రంగా తనే తినేసి మెదలకుండా పడుకుంది. తెచ్చిన గోంగూర పప్పు అన్నం శుభ్రంగా తినేసి పడుకుంది సుమ. ఆకలికి ఉండలేని ఉత్తేజ్ అందరూ నిద్రపోయాక వంటింట్లోకి వెళ్ళి అన్నం పెట్టుకున్నాడు. కూరేమీ లేదు పాపం, మజ్జిగ పోసుకొని తిన్నాడు. అనవసరంగా అలిగా. అమ్మ చేసిన గోంగూర పప్పు ఎంత బాగుంటుందో. అమ్మో సుమలో చాలా మార్పు వచ్చింది. అప్పుడప్పుడు అన్నయ్యలు డాబా మీదకి వెళ్ళి వారి భార్యల గురించి మాట్లాడుకుంటుంటే వినేవాడు సుధర్. అమ్మో పెళ్ళంటూ చేసుకుంటే మెతకమ్మాయిని వెతుక్కొని మరీ చేసుకోవాలి, అమ్మో వదిన్లు గడుసవాళ్ళు అని అనుకుంటున్నారు అన్నాడు సుధీర్. తెల్లారేసరికల్లా ప్రణతికి జ్వరం వచ్చింది. ప్రశాంతి గారు కంగారు పడ్డారు. హాస్పిటల్కు తీసుకెళ్లాడు సుధీర్. మామూలు జ్వరమే అమ్మా, ఇంజెక్షన్ చేస్తానంటే నేనే సిరప్ రాయించా అన్నాడు సుధీర్. అందుకే ప్రణతి బాబాయ్తోనే ఆసుపత్రికి వెళ్తా అంటుంది అంటూ నవ్వింది సుమ. ఉమా సుధీర్తో ఎందుకు ఇంజెక్షన్ వద్దన్నావు సుధీర్ అని అడిగింది నవ్వుతూ. సుధీర్కి చాలా భయం ఇంజెక్షన్ అంటే అని నవ్వుతూ చెప్పింది సుమ. వాడిదేముంది, వాడమ్మకు కూడా ఇంజెక్షన్ అంటే జ్వరం లేకపోయినా జ్వరం వచ్చేస్తుంది అంటూ ప్రశాంతి గారి వైపు చూస్తూ వెటకారంగా మాట్లాడింది వరాలమ్మ.
నువ్వు ఊరుకోవే నానమ్మ అన్నాడు సుధీర్. సుమకు నెల తప్పింది. పనులు బాధ్యతగా చేయడం నేర్చుకుంది. ఉమా నానమ్మ దగ్గర అలవాటు ఉంది ప్రణతికి, అందుకే ఇబ్బంది ఏమీ లేదు. ప్రభాకర్ గారు తను చేసే కంపెనీలో సుధీర్కి ఉద్యోగం కుదిర్చారు. అయ్యో ఎండకన్ను ఎరగడు నా బిడ్డ అంటూ కళ్ళు తుడుచుకున్నారు ప్రశాంతి గారు. అబ్బా ఊరుకోవే అమ్మ అంటూ అమ్మ ఒడిలో పడుకొని గారాబం పోయాడు సుధీర్. తల్లికిలాగా మంచి రంగు సుధీర్. అందరికన్నా ఆఖరి వాడయ్యేసరికి తల్లి దగ్గర గారాబం కూడా ఎక్కువే. ప్రణతి వచ్చి వాళ్ళ బాబాయిని లేపి తను పడుకుంది నానమ్మ ఒడిలో. ఓ కుదరడం లేదు కానీ కోడలను కూడా ఒళ్ళో వేసుకొని జోలపాటలు పాడుతుంది ఈ ప్రశాంతి అంటూ వెటకారంగా నవ్వింది వరాలమ్మ. అత్తయ్య అలాంటి మనిషి కాబట్టే నువ్వు ఇలా ఉన్నావమ్మమ్మ అంది నవ్వుతూ ఉమా. సుమ నేను చేస్తాలే వంట అంటూ వంట పూర్తి చేసింది ప్రశాంతి. అమ్మయ్య కొన్నాళ్ళు రుచిగా తినొచ్చు అని నవ్వాడు ఉత్తేజ్. ఆ రోజు ఆదివారం తండ్రి కొడుకులు క్యారమ్స్ ఆడుతున్నారు. అత్త కోడళ్ళు వైకుంఠపాలు ఆడుతున్నారు. ప్రణతి అందరి మెడ మీద కాసేపు ఉయ్యాలు ఊగుతూ మార్చి మార్చి ఆడుకుంటుంది. వరాలమ్మ పాత సినిమా వస్తుంటే చూస్తుంది. ప్రశాంతి నిలయంలో సెలవులు ఆదివారాలు చాలా హ్యాపీగా గడిపేస్తారు. ఇంట్లో ఉన్న బయట పార్కులకు వెళ్ళిన ఆనందంగా గడుపుతారు. ఉమా వెళ్ళి వేడివేడిగా పకోడీలు వేసి అందరికీ పెట్టింది. సుమకి పాపం వాంతులు ఎక్కువ అవుతున్నాయి ఈసారి. అయ్యో ఆ బాధ పడలేమని జీలకర్ర చింతపండున్న ఉండలా చుట్టి కోడలికిచ్చింది ప్రశాంతి గారు. అయ్యో ముందుసారి ఇలా లేదసలు, ఈసారి సుమ చాలా బాధపడుతుందంటూ కళ్ళు తుడుచుకున్నారు ప్రశాంతి గారు. ఈసారి మనవడే అందుకే అలా ఉంది అంటూ మీసాలు మెలివేస్తూ నవ్వారు ప్రభాకర్ గారు. అవునురా అబ్బే నేను అలాగే అనుకుంటున్నానన్నారు నవ్వుతూ వరాలమ్మ. అరే ప్రభా కడుపులో ఏమీ బాగోలేదురా అన్నారు వరాలమ్మ. మాది ఫల రసాయనం అయిపోయిందా అమ్మ అన్నారు నవ్వుతూ ప్రభాకర్ గారు. అవునయ్యా బంగారం అంది వరాలమ్మ. టానిక్ అయిపోయిందని చెప్పొచ్చుగా అని నవ్వారు ప్రభాకర్ గారు. ఇంతలో పక్కింటి అనసూయమ్మ కొడుకు పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చింది. పేరంటాళ్లతో కార్డు ఇచ్చి మీ సుధీర్ పెళ్ళి ఎప్పుడు అన్నది అనసూయమ్మ. వాడికి ఎంత వయసులే అన్నది ప్రశాంతి గారు. దబ్బ పండులా మిసమిసలాడుతున్నాడు సుధీర్, మా అబ్బాయి తోటివాడే అక్క అన్నది అనసూయ. సుమ కూడా బాగా రంగు తేలింది అన్నది అనసూయ. అసలు ఆ పిల్లకి వాంతులేమీ బాగోలేదు అన్నారు చిరాకుగా ప్రశాంతి గారు. ఆ వాలకం చూస్తుంటే మనవడిలాగానే ఉన్నది అన్నది అనసూయ నవ్వుతూ. ఉమా మంచినీళ్ళు తెచ్చి అయ్యో నోరెండిపోయినట్లున్నది తాగండి పిన్ని గారు అంటూ ఇచ్చింది. ఆ వాగుడు భరించలేక ఎంత మంచి కోడళ్ళు అంటూ మురిసిపోయింది అనసూయ. అది అత్తగారి బట్టి కూడా ఉంటుంది అనసూయ అన్నారు ఆమెతో. వచ్చిన పేరంటాళ్ళు అందరూ నవ్వారు. అనసూయ అటు వెళ్ళడమే దిష్టి తీసే కార్యక్రమం పెట్టేసుకున్నారు ప్రశాంతి గారు. అమ్మో దబ్బ పండంట అని ముందు సుధీర్కి తీసేసింది దిష్టి, ఆ తర్వాత సుమకి, ఆ తర్వాత అందరికీ తీసేసింది దిష్టి. ప్రశాంతిని చూసి బుగ్గలు నొక్కుకుంటూ వరాలమ్మ. రోజులు గడుస్తున్నాయి. సుమకు పండంటి కొడుకు పుట్టాడు. ప్రణతి ప్రశాంతి గారి దగ్గరే ఉంది. సుధీర్ ఉద్యోగంలో సెటిల్ అయ్యాడు. ఉమే ఇల్లంతా చక్కబెడుతుంది. ప్రశాంతిని వరాలమ్మ ఒక్క మాట కూడా అనకుండా తయారు చేసింది ఉమా. ప్రభాకర్ గారు మాట్లాడుతూ ఇల్లు ఈ మధ్య చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఏం ప్రశాంతి అంటూ నవ్వారు. మన ఉమా చాకచక్యం బాగుంది, మా అమ్మని శాంతమూర్తిని చేసేసింది అంటూ నవ్వుతూ అన్నారు భార్యతో. అవునండి, మన ఉమా అసలు ఎంత తెలివిగలదో, మన కోడళ్ళిద్దరూ ఉత్తమురాళ్ళు అంటూ కళ్ళు తుడుచుకున్నారు బయట కొంగుతో ప్రశాంతి గారు. పక్క రూంలో నుండి ఆ మాటలు విన్న ఉమా నిజంగా ఇలాంటి అత్తగారు ఈ రోజుల్లో దొరకడం మా అదృష్టం అనుకుంది. ప్రశాంతి గారు తను దాచిన డబ్బులతో వాషింగ్ మిషన్, మిక్సీ కొన్నది. అనంత్ మాట్లాడుతూ ఏమైనా కోడళ్ళంటేనే అమ్మకు ప్రేమరా అన్నాడు సుధీర్తో. అవునన్నయ్య, నేను బైక్ అడిగితే కొనలేదురా అన్నాడు కావాలని సుధీర్. జనం పెరుగుతున్నాం కదా, ఇలాంటి వస్తువులు అవసరమే అన్నది ప్రశాంతి. అవునురా సుధీర్, అమ్మ కోడళ్ళు ఉత్తమరాలు అని నవ్వాడు అనంత్. వారి మాటలకు ఉమా మాట్లాడుతూ మేం త్వరగా పనులు చేస్తే మీరు త్వరగా ఆఫీసులకు వెళ్ళిపోతారు, రోళ్లతో రాళ్లతో ఉంటే లేట్ అవుతుంది, అందుకని మీకోసమే మేము ఉత్తమరాళ్ళము కదా అని నవ్వి ఏ అమ్మమ్మ అన్నది ఉమా. ఆ అవునమ్మా అవును అన్నది వరాలమ్మ నవ్వుతూ. నానమ్మలో వచ్చిన మార్పులు చూసి తెగ నవ్వేశారు మనవళ్ళు. ఉత్తేజ్, సుమా వచ్చారు. బిడ్డను తీసుకొని దిష్టి తీసి లోపలికి తీసుకొచ్చారు ప్రశాంతి గారు. ప్రణతి తమ్ముడిని చూసి చాలా బాగున్నాడు కదా నానమ్మ అన్నది. అవునురా బంగారు తల్లి అన్నది ప్రశాంతి. అందరూ ఒకరి తర్వాత ఒకరు బాబుని ఎత్తుకొని ముద్దాడారు. ప్రశాంతి కొడుకులను చూస్తూ ఎవరు లోపలికి వచ్చినా నా కాళ్ళు కడుక్కొని రండిరా అన్నారు. ఉమా బాబుని తెగ ముద్దాడింది. సుమా నవ్వుతూ ఇక నువ్వే త్వరపడాలి మీరు అంటూ చిలిపిగా నవ్వింది. ప్రయత్నాల్లో లోపాలు ఏమీ లేవక్కా అని పక్కున నవ్వింది ఉమా. వదినలిద్దరూ నవ్వుతూ ఉంటే ఏంటి వదినలు నవ్వుతున్నారు అన్నాడు సుధీర్. నీ పెళ్ళయ్యాక మీ ఆవిడకి చెబుతాంలేవయ్యా అన్నారు ఇద్దరు నవ్వి. సుమకు ఇంటికి చేరాక హాయిగా అనిపించింది, బెంగగా అనిపించింది. ఇన్నాళ్ళు పెళ్ళయ్యే వరకు పుట్టిల్లు రాజ్యం, కానీ అత్తవారింటికొచ్చాక అది అనుబంధాల నిలయమైతే ఆ ఇల్లే రాజకోటలా అయిపోతుంది ఆడపిల్లలకు. సుధీర్కి సంబంధాలు చూస్తున్నారు అని తెలిసి వరాలమ్మ చెల్లెలు ఆమె కూతుర్లొచ్చారు. వరాలమ్మకు ప్రాణం లేచొచ్చింది. వారితో గలగలా మాట్లాడింది. ఇంటి మనుషులు దూరంగా ఉన్నప్పుడు వారితో ఏవేవో గుసగుసలాడింది. పెద్ద వయసు వాళ్ళకి అది మామూలే కదా. ప్రభాకర్ గారు, ప్రశాంతి గారు వచ్చిన వాళ్ళని బాగా పలకరించారు. అన్నయ్య, అక్క పిల్లల్ని కొడుకులకు కలుపుకోలేదు నువ్వు, నా బిడ్డనైనా నీ చిన్న కొడుక్కి కలుపుకోవచ్చుగా అని అడిగింది చెల్లెలు. ప్రభాకర్ గారు మాట్లాడుతూ, మంగమ్మ, నేను సుధీర్కి కూడా బయట సంబంధమే చేద్దామనుకుంటున్నా, ఏమీ అనుకోవద్దు. నీ కూతుర్ని చేసుకుంటే గంగకు తన కూతుర్ను కలుపుకోలేదని ఏనాటికైనా బాధే కదా, అందుకే అని చెప్పారు. వరాలమ్మ ఏదో చెప్పబోయి ప్రభాకర్ గారి ముఖం చూసి ఆపేసింది. అయ్యో, ఇంటికొచ్చిన వారి మనసు బాధపడిందేమో అని కళ్ళు తుడుచుకుంది ప్రశాంతి. అంతే, వారు వెళ్ళిపోయారు. ఆ రోజు సుధీర్కి పెళ్లి చూపులు. కారు మాట్లాడుకొని రాఘవపురానికి బయలుదేరారు అందరూ. ఉత్తేజ్ని అనంత్ని కాస్త మేకప్ తగ్గించమంటే ఇంకాస్త పెంచారు. ప్రభాకర్ గారైతే తలకు మీసాలకు రంగు వేశారు. అందరూ భలే రెడయ్యారు కదా అక్క అని నవ్వింది ఉమ. అవును, మనం కూడా తక్కువ కాదులే అంటూ నవ్వింది సుమ. పిల్లలిద్దరినీ దారిలో వాళ్ళ అమ్మమ్మ గారింటి దగ్గర ఉంచింది సుమ. అక్కడికి కాస్త దూరమే పేరయ్య చెప్పిన అడ్రస్ వచ్చింది. ఇల్లు పెద్ద పెంకుటిల్లు, పల్లెటూరి వాతావరణం కదా, చాలామంది అమ్మలక్కలు ఉన్నారు అక్కడ. గౌరవానికి ఏమీ తక్కువ లేదు. అమ్మాయి తండ్రి పంచకట్టి ఫన్నీగా ఉన్నాడు. ఆయన మాట తీరు నవ్వొచ్చేలా ఉంది అందరికీ. నడమంత్రపు సిరి ఈ మధ్యనే పెరిగిందంట ఆయనకు. ఎకరం స్థలంలో ఇల్లు కట్టాడు. ఉదయం వర్షం రావడంతో ఇంటి ముందు అంతా బురద. పాపం అందరూ జారుతూ పడుతూ లేస్తూ ఇంట్లోకి చేరేలోకి చాలా టైం పట్టింది. అక్కడ పని మనిషి వచ్చి చీరలెత్తండమ్మా, నీళ్లు కొడతాను అన్నది. అయ్య బాబోయ్, ఏంటి వీళ్ళు వీళ్ళ మాట తీరు అని నవ్వింది ఉమా. అన్నదమ్ములకైతే చాలా చిరాకేసింది. ఆ బురదలో నడవడానికి, తుడుచుకోవడానికి మనిషి ఒక టవల్ ఇచ్చేశారు. అందరినీ కూర్చోమని మర్యాదలు చేశారు. చాలా పెద్ద హాలు, కుర్చీలున్నాయి. ఎదురుగా పెద్ద టీవీ పెట్టి ఉంది. పెళ్లి కూతురు తండ్రి వచ్చి, కాస్త టైం బాగాలేదంట అక్కయ్య గారు, మీరు ముందుగానే వచ్చారు, ఒక అరగంట టైం ఉంది అమ్మాయిని చూపించడానికి, ఇకపోతే కతికితే అతకదంటారు కదా పెద్దలు అన్నాడు పెళ్లి కూతురు తండ్రి. ఓహో, ఏమీ పెట్టరు కాబోలు అయితే అంటూ కొడుకులకు చెప్పి నవ్వారు ప్రభాకర్ గారు. కొబ్బరి నీళ్ళు తాగవచ్చని అందరికీ కొబ్బరి నీళ్ళు ఇచ్చారు. ఇక టీవీలో సినిమా ఆన్ చేశారు. అది వంశగౌరవం, పాత విజయశాంతి సినిమా. ఆ సినిమాలోకి వెళ్ళిపోయారు అందరూ. అసలే సెంటిమెంట్ సినిమా, ఏడుపు సీన్లు వచ్చేసరికి అందరి కళ్ళల్లో నీళ్లు. ఒక్కసారిగా ఉమా తేరుకొని, అత్తయ్య గారు కళ్ళు తుడుచుకోండి, మన ఇల్లు కాదు, మనం పెళ్లి చూపులకు వచ్చాం అంటూ నవ్వింది. పెళ్లి కూతురు తల్లి కాబోలు విపరీతమైన నగలు పెట్టి విసుగ్గా అటు ఇటు తిరుగుతుంది స్టైల్గా. పెళ్లి కూతురికి ఆమె సవతి తల్లాట. ఎర్రగా బుర్రగా ఉన్న ఒక పిల్ల అటు ఇటు తిరగసాగింది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.